దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ఆరోగ్యముగా క్షేమముగా మీరున్నారని నమ్ముచు ఉన్నాను. ఈ యొక్క అనుదిన ధ్యానముల ద్వారా మీరు మీ కుటుంబాలు ఎంతగానో దీవించబడుతూ ఉన్నాయని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవగానే ఎంతమంది మీరు ప్రార్థన చేశారు, వాక్యం చదువుకున్నారా? ఒకవేళ ఆ అలవాటు కనుక మీ జీవితంలో లేకపోతే ప్రతిరోజు కూడా కొంత సమయం దేవునితో గడపడానికి ప్రయత్నం చేయండి. దేవునితో సహవాసం చేయండి. ఉదయం లేవంగానే మనుషులతో మాట్లాడడం కంటే దేవునితో మాట్లాడడం నేర్చుకోండి. ఎప్పుడైతే దేవునితో మాట్లాడతామో, ఎప్పుడైతే ప్రార్థనలో ఏకీభవిస్తామో దేవుడు మనతో మాట్లాడతారు. ఆయన మాట్లాడితే మన జీవితంలో మనకు మేలు. కాబట్టి ప్రతిరోజు కూడా దేవునితో మీరు సమయాన్ని గడపండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని మన కొరకు సిద్ధపరిచి ఉన్నారు. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రి నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు నామము పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరు దేవుని వాగ్దానము చదువుకుందాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనమును చదువుకుందాం. ఉపదేశమునకు చెవి యొగ్గువాడు మేలు నందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు మేలు చేసే దేవుడు ఆయన, మనలను ఆశీర్వదించే దేవుడు, మన మీద తన కనికరమును చూపించే గొప్ప దేవుడుగా ఆయన ఉన్నాడు. ఎప్పుడు దేవుడు మేలు చేస్తాడంట? ఎవరి ఎడల దేవుడు మేలు చేస్తారు అంటే వాక్యంలో మనం చూస్తున్నాము, ఉపదేశమునకు చెవి యొగ్గువాడు మేలు నందును. ఎవరైతే దేవుని యొక్క వాక్యమును వింటూ ఉన్నారో వారు ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు మనము ఆ వాక్యం మీద అటెన్షన్ మనము కలిగి ఉన్నప్పుడు, దానిని గ్రహించినప్పుడు, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క మేలును మనము పొందుకుంటాం. అందుకే వాక్యంలో మనం చూస్తే ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 1వ వచనంలో వాక్యం చెబుతుంది, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకుని ఎడలా నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం, ప్రతిరోజు కూడా వాగ్దానాన్ని పొందుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు ఆశించినట్లుగా మనం జీవించగలుగుతూ ఉంటున్నామా? దేవుడు కోరుకున్నట్లుగా దేవుని వాక్యానుసారముగా మనము బ్రతకగలిగితే, దేవుడు ఆశించినట్లుగా మనం జీవించగలిగితే, ఆయన ఉపదేశమును మనము గైకొనిన ఎడల మనము దీవించబడతాము. ఆయన ఏ ఆశీర్వాదాలు అయితే మనకు దాచి ఉంచున్నారో ఆ ఆశీర్వాదాలు మనం పొందుకుంటామని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు వాగ్దానం పొందుకుంటున్నాము. కానీ ఆ వాగ్దానము పొందుకుంటున్నటువంటి మనము దేవుని యొక్క మాట ప్రకారము మనం జీవించగలుగుతూ ఉంటున్నామా? ఈరోజు దేవుడు నన్ను ఎలా ఉండమంటూ ఉన్నాడు, ఎలా జీవించమంటూ ఉన్నాడు, నా నుండి దేవుడు ఏం కోరుకుంటూ ఉన్నాడు అని ఏనాడైనా మనము దేవుని బిడ్డలారా మనం పరిశీలన చేసుకున్నామా? మనం గ్రహించగలిగి ఉన్నామా? ప్రభువుని మనం అడిగామా, ప్రభువా ఈరోజు నా నుండి మీరు ఏం కోరుకుంటూ ఉన్నారు? ఈరోజు ప్రభు ఒకటే కోరుకుంటూ ఉన్నారు, నా ఉపదేశమును మీరు చెవి యొగ్గి గైకొని ఎడల మీరు మేలు పొందుకుంటారు, నన్ను ఆశ్రయిస్తే మీరే ధన్యులు. యేసుప్రభు దగ్గరకు 10 మంది కుష్ఠరోగులు వచ్చారు. వచ్చి దావీదు కుమారుడు మమ్మల్ని కరుణించుము అని వారు అడిగినప్పుడు ప్రభు ఒక మాట చెప్పారు, మీరు వెళ్ళి మీ యొక్క యాజకులకు కనపరుచుకోండి, చూపించుకోండి అని చెప్పారు. వారు మేము ఎందుకు చూపించుకోవాలి, ఇక్కడే నువ్వు స్వస్థపరచలేవా అని అడగలేదు. దేవుని మాటకు, ఉపదేశమునకు వారు ఏం చేశారంట? చెవి యొగ్గి ఉన్నారు, దానిని విన్నారు, మాట ప్రకారం వారు చేశారు. యాజకులకు చూపించుకోవడానికి వారు వెళుతూ ఉండగా స్వస్థత పొందుకున్నారు. ఈరోజు మనము కూడా దేవుని యొక్క వాక్యం ఏదైతే మనతో మాట్లాడుతూ ఉందో ఆ వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుని వాగ్దానాన్ని మనం పొందుకుంటాం. నయమాను కూడా ప్రవక్త దగ్గరకు వచ్చాడు. ప్రవక్త అన్నాడు, నీవు వెళ్ళి యొర్దాను నదిలో మునుగుము, అప్పుడు స్వస్థత పొందుకుంటామని చెప్పాడు. ఫస్ట్ అనుకున్నాడు, నేను ఎందుకు వెళ్ళాలి, ఎందుకు నేను ఆ యొక్క నదిలో మునగాలి అని అనుకున్నాడు. కానీ తర్వాత ఆ మాటకు విధేయత చూపించి గైకొనినప్పుడు, అనుసరించినప్పుడు నయమాను స్వస్థత పొందుకున్నాడు. ఈరోజు మనం కూడా దేవుని మాటకు అవిధేయత చూపిస్తున్నాం. మేము వాక్యాన్ని వింటున్నాము కానీ వాక్యాన్ని అనుసరించలేకపోతున్నాం. మేము దేవుడు కోరుకున్నట్లుగా జీవించలేకపోతున్నాం మేము. అందుకే దేవుని ఆశీర్వాదాలు, దేవుని యొక్క మేలును పొందుకోలేకపోతున్నాం. ఈరోజు ఆయన యొక్క ఉపదేశములు చెవియొగ్గినప్పుడు, గైకొనినప్పుడు, అనుసరించినప్పుడు ఆయన మేలును పొందుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి తన యొక్క మేలులతో దేవుడు తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఇది మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మాకు మేలు చేసే దేవుడు, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు తండ్రి, ఈరోజు మేమందరము కూడా నీ వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి మిమ్మల్ని అనుసరించే వ్యక్తులుగా ఉండడానికి మాకు సహాయం చేయమని, ఎవరెవరైతే ఏ యొక్క విన్నపాలతో నీ సన్నిధికి వచ్చి ఉన్నారు, ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు, ప్రతి ఒక్కరి కోరికను మీరు తీర్చి ఆస్వాదించిన కృపలో భద్రపరచమని, నీ యొక్క సహాయమును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.